అందరు చచ్చిపోతారు. ఇప్పుడు సగం సగం చచ్చారు, ఇంకా సగం చస్తారు ఈడొస్తే. ఆయన చెప్పు, రెండు సంవత్సరాలు అయింది ఇంత మడికి పింఛన్ లేదు మాకు. రెండు సంవత్సరాలు మరి ఏం తినాలి? మాకు పిల్లలు లేరు. ఆయన తెత్తే తినాలి, మేము లేతలేదు. కూర్చుంటున్నాం, పను పనులు లేవు, ఏం చేయాలా?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చాలా గొప్ప అంటే కాదమ్మా, వాలంటీర్ వ్యవస్థ పెట్టి అందరికి ఇంటికాడ ఇస్తున్నాను అంటున్నాడు కమ్మా.
లేదు లేదు, ఇంటికాడ వచ్చే లేదు లేదు,
ఇంటికాడికి కూడా రావట్లే మాకు.
ఇంటికాడ కూడా రావట్లేదు.
వాళ్ళ అబ్బాయికి ఇంతవరకు పెన్షన్ లేదు.
మరి వాలంటీర్లు ఇంటిల్లు తిరిగి రాసుకున్నారు అంటున్నారు కదా.
మాకెవరు రాసుకోవాలా?
మాకు రాలా, మాకు
ఒకరి మీద ఒకళ్ళు, ఒకరి మీద ఒకళ్ళు, ఒకరి మీద ఒకళ్ళు, ఒకరి మీద ఒకటి చెప్పున ఈ వాడు వాడు ఈడు ఎవరి వల్ల
అంటే రెండు సంవత్సరాలు తిరిగినా కూడా మీకు ఆ పని కాలేదు
ఎవ్వరు రాలా. అసలు పట్టించుకున్నాడేవాడు నా బట్ట లేడు.
కాల
అమ్మ. మరి ఇక్కడ మరి మీరు సచివాలయ సిబ్బందిని కానీ ఎవరిని కలవలేదమ్మా?
కలిసాం.
అందరం కలిసాం, కలిసి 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 ఇసుగు పుట్టి ఉండు ఇంకా ఉండు ఇంకా ఉండు ఇంకా ఉండు అంటున్నారు. ఇంత మటు కత్తిలే గతిలే. తిరిగి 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 ఇసుగు పుట్టి ఇంక వదిలేసాం. ఇంకా
ఎందువల్ల అమ్మా వాళ్ళు అసలు దగ్గరకు వచ్చి రాసుకోవాలి కదా మీకు?
అసలు రావట్లే రావట్లేదండి.
ఇదిగో వస్తున్నాం పా అంటున్నారు, రాట్లా. అది
మరి ఆయన చెప్పింది ఏంటంటే అందరికి ఇచ్చేస్తున్నాను నేను అంటున్నాడుగా.
మాకు మడు రాలేదయ్యా, మాకు మాకేం రావట్లా. ఉండోళ్ళకే ఇస్తున్నాడు వాడు, ఉండోళ్ళకే ఇస్తున్నాడు. ఆటోకి ఇస్తున్నారు, పిల్లలకి ఇస్తున్నారు. పిల్లలు ఇద్దరు ఉన్నారు, ఒకడు చదువుకుంటాడు, ఒకడు ఆంతునే ఉంటాడా? అయితే ఇద్దరికి వెయ్యాలా, లేదా మాంద్యం కాదా? అయ్యి లేవు ఈ లేవు. ఉండాడు. ఇప్పుడు నలుగురు ఉన్నారు, నలుగురికి వేయాలిగా. మరి ఇద్దరు చదువుకుంటారు, ఇద్దరు అంతే ఉంటారా? మరి ఆటోకి ఏమైంది ఆయనకి? ఆటో ఎట్టొక్కడు తిప్పుకుంటాడు. ఆటో ఆటోకి ఎందుకు వేయాలా? ఆటోకి ఎందుకు వేయాలా? మరి ఇప్పుడు మాకు పిల్లలు లేరు, మరి మా పరిస్థితి ఏంది? మాకు పిల్లలు లేరు, మాకు వేయలేదు, ఆయన బాగలేదు, మరి మా పరిస్థితి ఏంది? ఆయన తెస్తే మేము తినాలా? మరి అసిమిటోడు కన్నా వేయాలిగా. నువ్వు ఉండోడికి వేస్తాంటివి, లేనోడు మేలకుండా ఉంటివి, నీ తరపున వేసుకుంటున్నావు అన్నీ. వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నావు, వాళ్ళకి డబ్బులు ఇస్తున్నావు, వాళ్ళకి చేసుకుంటున్నావు. మా బోటి వాళ్ళకి లేవుగా, మేమేం చేయాలా?
మా పేదలకి అన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నాను అంటున్నాడు.
మాకు మడు రాలేదయ్యా, నువ్వు చెబుతున్నాగా ఇచ్చేవాడికి ఇస్తున్నాడు అని. మరి మా పరిస్థితి ఏంది?
అన్నా ఇంతవరకు నువ్వేం చేసేవాడు అన్నా?
పైపుల మేస్త్రి, పైపుల మేస్త్రి
పైపుల మేస్త్రి. మరి మీకు పెరాలసిస్ వచ్చి ఎంతకాలం అవుతుంది?
రెండు సంవత్సరాలు
మరి రెండు సంవత్సరాలు అయినా సరే మరి మీరు ఎందుకని మీరు సచివాలయం అంటే మీకు అంగవైకల్యం సర్టిఫికేట్ అనేది ఏమైనా తీసుకున్నారా?
ఉంది ఉంది.
అన్నీ ఉన్నాయి మాకు.
ఇది నర్సాపేట డాక్టర్ ఇచ్చాను, జనాలు వెళ్ళి అక్కడే ఇచ్చారు, అవి పెట్టలేదు.
సదరం అయ్యే సర్టిఫికేట్ కూడా పనికి రాలేదంటారు
పెట్టి పెట్టి ఎన్నిసార్లు పెట్టాము,
అమ్మ. కానీ ఇక్కడ ఈ వాలంటీర్లు అనేది ఇంటికి వచ్చి రాసుకుంటారు అని చెప్పి ఆయన చెబుతున్నాడు కదా.
వాళ్ళు అసలు రాలా, మా కాడికే రాలా. మేము ఒక సచివాలయానికి కూడా పోయాం. ఆగు ఇస్తాము, ఇంకా తిరుగుతావేంది, టైం రావాలిగా, మీకే చెబుతాంగా అన్నారు. ఇంత మడి రాలా. రెండు సంవత్సరాలు తిరిగి తిరిగి అసలు లేదు, ఇప్పుడు కూడా లేదు పింఛను మాకు, ఇంకా రాలేదంట.
రెండు సంవత్సరాల నుంచి ఇంకా రాలేదంటారా? ఆ టైం రాలేదంటారు ఇంకా.
ఇంకా ఎన్ని దినాలు మరి ఇంకా ఆయన, మరి మాకేం తెలుసు.
సరే అమ్మా, మరి ఇప్పుడు ఈయన వచ్చి ఈయన చెప్తుంది ఏంటంటే రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో నేను మూడు వేల ఐదు వందలు చేస్తాను పెన్షన్ అంటున్నాడు. అప్పుడన్నా వచ్చిందని ఆసుకుంటున్నారు
ఏమో వచ్చిద్దో రాదో అది కూడా. ఇన్ని సంవత్సరాలు లేని ఇవాళ వద్దని నమ్మకం ఏముంది? వాళ్ళు తరపుకిచ్చుకుంటున్నాడు, వాళ్ళకి చేస్తున్నాడు అన్ని. మాకేమైనా ఇస్తున్నాడా? మాకేమైనా ఉద్యోగాలు ఇస్తున్నారా? లేకపోతే మా పిల్లలు లేని వాళ్ళకి ఏమైనా డబ్బులు వేస్తున్నాడా? ఉండోడికి వేస్తున్నాడు, మేలకుండా ఉంటున్నాడు.
అమ్మా చెప్పండి, ఇక్కడ మీ ఇబ్బంది ఏంటి అసలుకి?
ఇబ్బంది ఏముంది, మా అబ్బాయికి ఇవ్వట్లేదు పదివేలు. మేము మరి కష్టపడేవాళ్ళమే రెక్కల మీద. ఆయన ఒక్కరు తేవాలి, నలుగురు తినాలి.
అసలు మీ అబ్బాయికి వచ్చిన ప్రాబ్లం ఏంటమ్మా?
ఇక్కడ హాస్టల్ ఏమైందో తెలీదు, అక్కడ తెలీదు మాకు. ఈయన వెళ్ళి ఆడ కను చూసేద్దామని వెళ్ళాడు. వెళ్తే అక్కడ బట్టలు లేకుండా వెళ్తాం, వాళ్ళు చెప్పిన రాయకుండా నేరే రాయటం, వాళ్ళు అసలు ఫోన్ కూడా చేయలే. ఈయన వెళ్తేనే పోయి తీసుకొచ్చి లైఫ్ హాస్పిటల్లో చేర్చాం. అక్కడ ఏం చేశారో ఏమో, ఏసీ ఐసీలో పెట్టి కట్టేసి ముక్కులో ట్యూబ్ వేసి అట్లా చేశారు. మాటలేదు, ఏం లేదు,
అమ్మ మరి ఇలాంటి వాళ్ళని ఆదుకోవటానికి ప్రభుత్వం నుంచి చాలా పథకాలు వస్తున్నాయి కదమ్మా, ఇది
ఏం లేదు, ఏం లేవు, అసలు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు తొంభై శాతం రాశాడు, మరి పదేళ్ళు ఇవ్వాలి కండి, ఐదేళ్ళు ఇస్తున్నారు.
మరి అందరికీ ఇస్తున్నాను నేను అని చెబుతున్నారు కమ్మా జగన్.
ఏడా ఇప్పుడు ఆయన దగ్గర నెల రోజులు తిరిగా ప్రెసిడెంట్, ఏం పట్టించుకోవాలా, పట్టించుకో అసలు మాట్లాడాల. అవి వెళ్ళినప్పుడు ఫోన్ చేస్తాడు, ఇంక తర్వాత రేపు ఇస్తామని అంటారు, ఇంకంతే. వెళ్ళాం కలెక్టర్ దగ్గర కూడా వెళ్ళాం, వెళ్ళి చూపిస్తే ఇస్తాంలే అమ్మ అన్నారు, వాళ్ళు పట్టించుకోవాలా.
అమ్మ అసలు ఇందులో అసలుకి జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్పగా చెబుతుంది ఏంటంటే మాది ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసమే నేను బ్రతుకుతున్నా అంటున్నారు కదమ్మా. మరి
ఏం లేదు, ఆయన అసలు పట్టించుకునేది ఏం లేదు. మరి ఇవ్వాలి కండి ఇప్పుడు ఇప్పుడు బాబు మరి మందులు మింగడు, నడవడు, నుంచోడు, మరి ఆయన కరెంట్ పని చేస్తాడు మా ఆయన. నేను గుండె నొప్పి
అంటే
ఇంకంతే మా అబ్బాయి. ఇంకా ఇరవై మూడు సంవత్సరాలండి మా అబ్బాయికి. వాడు జాబ్ చేస్తే మేము తినేవాళ్ళం, మరి మాకు లేదా వెళ్తాయి, మేమే వాడికి పెట్టాల్సి వస్తుంది. నలుగురు మొత్తం నేను, మరి ఆయన ఒక్కడు తేవాలి, మేము తినాం. పొలాలు ఏమి లేవు
నిరుపేద కుటుంబాల కోసమే నేను బ్రతుకుతున్నాను అనే మాట జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు అమ్మా.
అసలు, ఏం లేదండి, ఏం మాట్లాడకూడదు అసలు, అవన్నీ ఉట్టి మాటలే.
మళ్ళీ ఓటేసి గెలిపించండి అంటున్నాడు కదా.
ఏం అసలు ఏమండి, ఏం ఓటేసేది, ఏం చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏం లేదు.